అన్నమయ్య జిల్లా పెనగలూరు మండల పరిధిలో భూ సమస్యలకు సంబంధించి ఈరోజు రాజంపేట సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి సంబంధం దేనికంటే, ఈ పెనగలూరు మండలంలో దాదాపు భూ కబ్జాలు ఎక్కడ పట్టినా కానీ భూ కబ్జాలే భూ కబ్జాలు. ఇప్పుడు నల్లపరెడ్డిపల్లి పంచాయతీ రెవెన్యూ సర్వే నెంబర్ 1131లో దాదాపు 4 ఎకరాల 80 సెంట్లు ఉండగా ప్రభుత్వం భూమి దాదాపు 25 ఎకరాలు కబ్జా చేసి పూర్తిగా 30 ఎకరాలు కబ్జా చేసిన తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా అక్కడ పెనగలూరు మండల తహసీల్దార్ గారి దృష్టికి తీసుకుపోగా ఆ మండల తహసీల్దార్ గారు మేము పరిష్కరిస్తామని చెప్పేసి దాదాపు 2 నెలలు గడిచింది. అప్పటికు ఇప్పటికే అప్పుడు మొదలుపెట్టిన భూ కబ్జాదారుడు ఇప్పుడు కంటిన్యూగా జేసీబీలు పెట్టి భూములు సదును చేసి ఫెన్సింగ్ తీసి దానికి ఆ భూమికి గేటు పెట్టినా కూడా ఇంతవరకు కూడా తహసీల్దార్ గారు అక్కడ కార్యాలయంలో మొద్దు నిద్రపోతున్నారు తప్ప ఏమాత్రం ప్రజల పక్షాన నిలబడి న్యాయం చేసిన పక్షాన పోవడం లేదు. దానికి సంబంధించి మేము ఇక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గరకు వచ్చి ఈ మేడం గారికి దాదాపు 3 లెటర్లు ఇచ్చినా కానీ నీళ్ళలో వేసినట్టు తప్ప ఏమాత్రం దానికి స్పందన లేదు. అందుకే మేము ఇప్పుడు చెప్తా ఉన్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా పెనగలూరు మండలంలో భూ కబ్జాదారులపైన వెంటనే చర్య తీసుకోవాలి. భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి తహసీల్దార్ మేడం గారి పైన కూడా చర్య తీసుకొని పేదలకు న్యాయం చేయాలని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా CPIగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మండలంలో ఎక్కడ పట్టినా కూడా భూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి తహసీల్దార్ మేడం గారు ఏ ఒక్క సమస్య పరిష్కరించినటువంటి పాపాన పోలేదు. అందువలన మేము ఈ రోజు నుంచి రేపు శనివారం వరకు టైం ఇస్తా ఉన్నాం సబ్ కలెక్టర్ మేడం గారికి. ఇప్పుడు వెంటనే తహసీల్దార్ గారికి ఇక్కడి నుంచి పంపించి అక్కడ సమస్యలను పరిష్కరించితే తప్ప పరిష్కరించిన సమయంలో మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా ఇక్కడే రాబోయే సోమవారం నిరాహార దీక్ష పెట్టి పేదలకు న్యాయం జరిగేంత వరకు అక్కడ కబ్జా చేసినటువంటి కొరమంట్ల హరిపై చర్యలు తీసుకునేంత వరకు మేము ఈ పోరాటం ఇక్కడ పోరాటం ఆగదని భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా మేము హెచ్చరిక చేస్తున్నాం. కామ్రేడ్స్, నా పేరు జ్యోతి చిన్నయ్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శిని, ఇక్కడ మండల కార్యదర్శి ఉన్నారు. ఇక్కడ వచ్చినటువంటి మొత్తం అంతా పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. కామ్రేడ్స్,
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, CPI జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, CPI జిందాబాద్, CPI జిందాబాద్. ఈ